అంతిమంగా ఏ దృష్టితో ఉండి ఏ పని చేస్తే జీవితంలో నిశ్చింతగా ఉంటాం? ముఖ్యంగా యువతి యువకులు కూడా అలవాటు చేసుకోవచ్చు. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు బాగా అలవాటు చేసుకోవాలి. రమణ మహర్షి చెప్పిన మాట ఇది. ఎన్ని గ్రంథాలు చదివినా, ఎంతమంది గురువులను ఆశ్రయించినా, ఎంతమంది గురువులకు ఏ సేవలు చేసినా, పల్లకీలు మోసినా, పాదాభివందనాలు చేసినా మనకి జ్ఞానం రాదండి, అనుమానం ఏం లేదు ఇందులో. ఆ గురువు చెప్పిన దాన్ని చేస్తేనే మనకి జ్ఞానం వస్తుంది. ఆచరణలో పెట్టాలి, ఆచరణలో పెట్టాలి. చాలామంది ఆ గురువు గారు మాకు బాగా క్లోజ్ అండి, మూతెలా పెట్టేసి, ఏమిటండి ఆ క్లోజు? ఒక్కసారి సీ తీసేస్తే లూజే, గొప్పది ఇంగ్లీష్ భాష. క్లోజులో సీ తీసేయండి లూజ్. ఆ గురువు గారికి మనకంటే ఎవడో ఇంకోడు క్లోజ్ అయ్యాడు అనుకోండి, ఆయన ఆయన ఆదరించారనుకోండి, వెంటనే మనకు అసూయ. ఈ మధ్య మా గురువు గారండి మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, వేరే వాళ్ళు చేరారు. ఆ వేరే వాళ్ళు మగవాళ్ళు అయితే ఒక గొడవ, ఆడాళ్ళు అయితే రెండు గొడవలు. ఇంకా మనమే అంటకట్టేస్తాం వెంటనే, ఎందుకంటే మన జారదీ ఇట్లా మన జారదీస్తే ఆయన ఎన్ని తప్పులు చేసినా పర్వాలా, మన జారదీస్తే మన స్వార్థం అండి ఇది. మన జారదీయకపోతే ఆయన ఒప్పు చేసినా తప్పే, అంటే స్వార్థం మనలోనే ఉంది, గురువును కూడా అనక్కల్లా. అసలు గురువు చుట్టూ చేరమని వాడు చెప్పాడు నీకు? అలాగే గ్రంథాలు నేను చదివి చెబుతున్నానంటే మొన్న సరదాకి లెక్క పెట్టే ఆశ్చర్యకరంగా నా సొంత గ్రంథాలయంలో మా ఇంట్లో పదకొండు వందల పుస్తకాలు ఉన్నాయి. తెలుగు సాహిత్యం, సంస్కృత సాహిత్యం, ఫిలాసఫీ ఇవి బాగా నా ఇష్టం. నాకు హిస్టరీ, ఫిలాసఫీ, సాహిత్యం నాకు బాగా ఇష్టం. ఈ మూడింటికి సంబంధించిన పుస్తకాలు పదకొండు వందలు ఉన్నాయి. ఇంతవరకు నేను రోజుకు పది గంటల చొప్పున కేటాయించి ఇంటి దగ్గర ఉంటే రోజుకి ఇరవై పుస్తకాలు, అరగంటకు పుస్తకం మారుస్తూ ఎంతైతే అంతో చదువుతా. అసలు ఎన్ని పుస్తకాలు చదివానో నువ్వు ఒకసారి సరదాగా అనిపించి కింద ఆదివారం నాడు కూర్చొని రిజిస్టర్ తీసి మొత్తం లెక్క పెడితే పది వందల ఇరవై ఐదు పుస్తకాలు చదివానండి. పదకొండు వందల్లో పదకొండు వందల్లో పది వందల ఇరవై ఐదు అయిపోయినాయి, ఇంకా డెబ్భై ఐదే ఉన్నాయి, ఇంకో రెండు మూడు నెలల్లో అయిపోతాయి. ఇన్ని చదివాక నాకు అర్థమైంది ఒకటేనండి, రమణ మహర్షి చెప్పిన మాటే నాకు బాగా నచ్చింది. నిద్దపు మోక్షమున్గనగ నిశ్చల మౌనమొకండు చాలు, నిద్దపు మోక్షమున్గనగ నిశ్చల మౌనమొకండు చాలు, ఈ శుద్ధులు శాస్త్రముల్ తెరువు చూపునుగాని ఫలమ్మునిచ్చున, ఈ శుద్ధులు శాస్త్రముల్ తెరువు చూపునుగాని ఫలమ్మునిచ్చున, అద్దములోని బింబపు సహాయపు, అద్దములోని బింబపు సహాయత బొట్టును పెట్టుకొందువో, అద్దములోని బింబపు సహాయత బొట్టును పెట్టుకొందువో, అద్దములోని బింబమునకు అందముగా తిలకమ్ము దిద్దెదో. రమణ మహర్షి చెప్పిన మాట, ఊరకనే ఉండు అదే సత్యం, నిశ్చలంగా ఉండు అదే భగవంతుడు.
నిశ్చలంగా ఉండడం అంటే మనం కదలకుండా ఉండడం కాదు, మనస్సు కదలకుండా ఉండాలి. ఏ ఆలోచన వద్దు, మంచి వద్దు, చెడ్డ వద్దు, ద్వేషం వద్దు, రాగం వద్దు. ఏ ఆలోచన వస్తే దాన్ని ఐదు అక్షరాల్లోకి మార్చేయి నమశివాయ, లేదా ఎనిమిది అక్షరాల్లోకి మార్చేయి ఓం నమో నారాయణాయ, లేదా ఐదు అక్షరాల్లోకి మార్చేయి శ్రీమాత్రే నమః. ఏదో ఒక భగవన్నామంలోకి మార్చేయి. ఆలోచనను ఆలోచనతోనే ఎదుర్కోవాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అందుకని ఆలోచనని భగవన్నామం అనే ఆలోచనతో మనం ఎదుర్కోవాలి. అలా చేసి అది కూడా అక్కర్లేకుండా ఉండగలిగితే మరీ మంచిది. అందుకని మోక్షం రావాలి, జీవితంలో సుఖంగా ఉండాలి అంటే నిశ్చల మౌనమొకండు చాలు. ఎంతసేపు మౌనంగా ఉంటే అంత మంచిది. దీన్నే తెలుగులో ఎంత చక్కగా చెప్పారు అంటే ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగుండంత సుఖం లేదన్నారు. తెలుగు వాళ్ళని మించిన వాళ్ళు లేరండి. మొత్తం వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు నానా కష్టపాలు పడి వ్యాసుడు వాల్మీకి రాస్తే మన వాళ్ళు ఒక్క మాటలో తేల్చి పారేస్తారు అంతే. మౌనం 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 అని వాళ్ళు చెబితే మన వాళ్ళు ఏమన్నారంటే ఊరుకోవయ్యా, ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదన్నారు. బోడుగుండు చాలా సుఖం, శుభ్రంగా స్నానం చేయొచ్చు, దుప్పటి ముసుగెట్టి పడుకోవచ్చు, దు దువ్వెన్న పెట్టి దువ్వక్కర్లేదు, నూనె రాయక్కర్లేదు, ఆడాళ్ళు చూశారు మగాళ్ళు చూశారు, గొడవ లేదు, ఉన్నది గుండె చూసుకో. చుట్టుందనుకోండి వంద రకాల బాధ, దాన్ని దువ్వాలి, నూనె రాయాలి, ఎగిరిపోయిందేమో చూసుకుంటూ ఉండాలి, ఎప్పుడైనా రాలిపోయిందేమో చూసుకుంటూ ఉండాలి, మధ్యలో ఏమైనా రెండు తెల్ల వెంట్రుకలు రాగానే బ్యూటీ క్లినిక్కి వెళ్ళాలి, రెండు వేలు ప్యాకేజీ, మూడు వేలు లీకేజీ, మళ్ళీ జుట్టుకి రంగేయాలి, రంగేసాం కాబట్టి రంగు మళ్ళీ చొక్కా కంటకుండా చూసుకోవాలి, ఎవరైనా రంగేశారు అంటే మళ్ళీ నామోషి, అది సహజంగా ఉండాలి. దీనికోసం లక్షలు ఖర్చు పెట్టాలి. అసలు గుండె ఉంటే ఏమేస్తావు, రంగు వేసే ఏమేస్తావు. అందుకే అన్నారు ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదన్నారు. మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. ఇంట్లో విషయాల్లో కూడా అత్యవసరమైతే తప్ప మాట్లాడకూడదు. దాంపత్యం బాగుండాలంటే అనుభవం మీద చెబుతున్నా, ఖచ్చితంగా భార్యాభర్త రోజు ఒక్క అరగంట అయినా మాట్లాడుకోవాలి. మనలో మనమాట అరగంట మించి మాట్లాడకూడదు, వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. అరగంట దాటిందంటే అనవసరపు విషయాలన్నీ వస్తాయి ఇంకా. అందుకని ఓ అరగంట మాట్లాడి బాగున్నావా ఏమిటో నిన్ను చూస్తే మాట్లాడాలనిపించింది అంటే సరిపోతుంది. బాగున్నారో లేదో వాళ్ళకి తెలియదు, అర్థం చూసుకుంటే ఓ మాట అంటే సంతోషిస్తారు, మంచిది రేపు మాట్లాడదాం అంతే. అందుకని నిశ్చల మౌనమొకండు చాలు. అంతేగాని శుద్ధులు శాస్త్రము తెలుగు చూపును కాని ఫలమునిచ్చున. మీరు ఎన్ని శాస్త్రాలు చదవండి, ఎన్ని టీవీల్లో ప్రవచనాలు వినండి, ఎంతమంది పీఠాధిపతుల్ని మీరు సేవించండి, ఎంతమంది గురువుల్ని మీరు ఆశ్రయించండి, జ్వరం వస్తే ఒకరిని, జబ్బు వస్తే ఒకరిని, పెళ్లి కాకపోతే ఒకరిని, అయ్యాక సమస్యలు వస్తే ఒకరిని, ఎంతమందినైనా మీరు ఆశ్రయించండి. వాళ్ళు చెప్పేది ఎప్పుడు ఒకటేనమ్మా, వాళ్ళు చూపుడు వేలు దారి చూపిస్తారు, నడవాల్సింది నువ్వే.
వాళ్ళు చూపుడు వేలు దారి చూపిస్తారు. నడవలసింది నువ్వే, నీ బదులు వాళ్ళు ఎవరు నడవరండి, నీకెందుకురా నేను నడిపిస్తా అనేటువంటి గురువుడు లేడండి. ఉంటే ఆయన మునుగుతాడు, అనుమానంలా. అలా అనకూడదు గురువు అన్నవాడు, అలా అంటే మునుగుతాడు ఖచ్చితంగా. అందుకని దారి చూపించడం ముఖ్యం కాదండి, దారిలో నడవడం ముఖ్యం. అందుకే ఏం చెబుతున్నారంటే ఆయన దాన్ని నిన్న ఉదాహరణలో పెట్టా సాగర ఘోష కావ్యంలో. మనం అద్దం చూసుకుంటాం, తల దువ్వుకుంటాం, బొట్టు పెట్టుకుంటాం, అంతే కదా. బొట్టు పెట్టుకోవడం చెప్పుకుందాం, మంగళప్రదమైన విషయం కదా. తల దువ్వుకోవడం అంటే ఇబ్బంది, ఎందుకంటే నాకు లేదు, నాకు దువ్వుకునే పని లేదు ఇక్కడ. అందుకని బొట్టు అయితే ఎవరన్నా పెట్టుకుంటారు. అందుకని అద్దం చూసి బొట్టు పెట్టుకుంటే, అద్దం చూసి బొట్టు ఎక్కడ పెట్టుకోవాలో మన మొహం మీద పెట్టుకుంటాం, కానీ అద్దంలో మొహానికి బొట్టెట్టం కదండి. అద్దంలో మొహానికి పెడతావు బొట్టు, నీ మొహాన్ని పెట్టుకుంటావు కదా. అందుకని గురువు అద్దం లాంటి వాడు. ఆయన ప్రవచనం ద్వారా నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో, నీ మొహాన్ని బొట్టెట్టుకో. అందుకని ఆయనకు బొట్లు ఎట్టేసి ఆయనకు పాదాల మీద పడిపోయి పాదపూజ పాదపూజ అన్నామంటే పాదపూజకు ఒక పాదానికి లక్ష, రెండు పాదాలు కలిపితే రెండు లక్షలు వసూలు చేస్తాడు. ఇంటికి వస్తే యాభై వేలు, ఆఫీసుకు వస్తే లక్ష అంటాడు. రేట్లు ఎందుకు పెట్టారంటే ఇందుకే, ఎందుకంటే మన డిమాండ్ అలా ఉంది. ఆ మహానుభావులు మా ఇంట్లో అడుగు పెడితే ఈ మాటలే కొంప ముంచేసే వ్యవహారాలండి. ఎవరింట్లో ఎవ్వరు అడుగు పెట్టినా సరే మీ ఇంట్లో ఉన్న దంపతులు సుఖంగా ఉంటేనే కాపురం బాగుంటుందమ్మా. మేము ఎవ్వరు అడుగు పెట్టినా ఏం అద్భుతాలు ఏం జరగవు, అపూర్వాలు ఏం జరగవు. అనవసరంగా ఎవరి మాటలు విని మోసపోకండి. నేను చాలా స్పష్టంగా చెబుతాను, ఎవరింటికి వెళ్ళినా మీరు మా ఇంటికి రండి, మీరు మా ఇంటికి రండి, మీరు అడుగు పెడితే చాలు అంటే శ్రీ మహావిష్ణువు అడుగు పెట్టినా మీ ఇంట్లో అద్భుతాలు జరగవమ్మా. మీ మనస్సు మారవలసిందే, మీ బుద్ధి మారవలసిందే, అప్పుడు మాత్రమే అద్భుతాలు జరుగుతాయి ఖచ్చితంగా. మనం అలా అనుకోమండి. ఎంతసేపు అక్కడికి వెళ్ళామండి, ఆ లింగం ఇక్కడ పెట్టామండి, ఆ బొమ్మ ఇక్కడ పెట్టామండి, ఆ తీర్థం ఇక్కడ పెట్టామండి, అప్పటి నుంచి అద్భుతాలు జరిగాయండి. వాటి వల్ల జరిగిపోతే జీవితం ఎందుకండి ఇంకా? అందుకని గురువులు ఎవరైనా దారి చూపిస్తారు. అద్దం మనకేం చేస్తుంది? మొహం చూపిస్తుంది. నీ మొహానికి బొట్టెట్టుకోవాలి కానీ దాని మొహానికి బొట్టెడతావా? గడ్డం గీసుకుంటారండి మొగాళ్ళకి బాగా అర్థమవుతుంది. అద్దంలో మొహం చూసి మన గడ్డం గీసుకోవాలి కానీ అద్దం మీద గీస్తావా? ఇలాగా అద్దం బాగుందని అద్దం పాడైపోయింది, నీ గడ్డం అలాగే ఉంది. అద్దం చూసి మన గడ్డం గీసుకోవాలి. అందుకని జీవితంలో వీలైనంతసేపు మౌనంగా ఉంటూ, అత్యవసరమైతేనే మాట్లాడుతూ, అత్యవసరమైతేనే పనిచేస్తూ, అంతేకాదు అత్యవసరమైతేనే ఆలోచించడం కూడా నేర్పాలి మనస్సుకి. అనవసరంగా ఆలోచించొద్దు. ఆలోచనలు వస్తూ ఉంటే ఇప్పుడు ఈ సమస్య లేదు కదా, వాడు మన ఎదురుగా లేడు కదా, ఎందుకు వచ్చిన గొడవ ఇది, ఎందుకు ఆలోచిస్తున్నాం మనం, వాడు రాని చూసుకుందాం, ఇప్పుడు ఎందుకు ఆలోచించాలి ఈ విషయాన్ని, ఎప్పుడో వచ్చేదాని గురించి ఇప్పుడు ఎందుకండి? అందుకే అలా వదిలేయాలి తప్ప ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రమే ఆలోచించాలి. వెంటనే నమశివాయ నమశివాయ మళ్ళీ అందులోకి వెళ్ళిపోవలసిందే ఖచ్చితంగా. ఇది సరైనటువంటి